అంత వ్యూస్, అంత సబ్స్క్రైబర్లు, అంత రియల్లీ గ్రేట్. పెద్ద పెద్ద మన తెలిసిన సారు, పెద్ద పెద్ద కూడా వేలు రావాలంటే కష్టం. ఆ స్థాయికి వెళ్ళిందంటే చాలా సంతోషం.
Thank you so much, sir. Thank you, sir. Thank you, sir.
అయ్యో, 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 అయ్యో. బాగా డెవలప్ అయ్యి మంచి సక్సెస్ఫుల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much, sir.
Okay.
ఏం కొట్టినావులే మామ దాంతో ఉన్నది కానీ. హాయ్ చెప్పు. హలో అండి, welcome back to our channel Cherry Darling.
టీవీ పెడితే కూడా సౌండ్ వస్తుంది నాన్న.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఈరోజు అయితే వ్లాగ్ మా మేడం వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, అదే అనమాట ఫుల్ వ్లాగ్. ఆల్రెడీ మేడంది హోమ్ టూర్ చేశానమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి మా మేడం హాయ్ చెప్పండి.
హాయ్.
మా టీచరు, మా తెలుగు టీచరు. 1,00,000 సార్లు చెప్పాను నేను ఈ మాట, అందుకే ఇంకా ఎందుకు లేనేసి చెప్పలేదు.
మా తెలుగు టీచర్, మా తెలుగు టీచర్.
మీకే టీచర్, మా గారు వాళ్ళు మీకే టీచరు, మీకే టీచరు
కానీ ఛానల్ అది ఛానల్ గురించి చెప్పాను ఉషా.
అంటున్నారు. మేడం వాళ్ళ ఛానల్ వచ్చేసి నిర్మలా కుకింగ్స్ అండ్ బ్లాగ్స్. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అందరూ మేడంకి వెళ్ళిపోండి. దెబ్బకు మేడం కూడా 200K reach కావాలి మేడం గారు.
ఓ thank you.
So ఈ రోజంతా నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయేంత వరకు మేడం వాళ్ళ ఇంట్లోనే షూట్ ఉంటుంది. ఓకేనా? బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మ్యామ్ పెట్టాలా మ్యామ్ ప్లేట్స్?
ఉండు వస్తున్నాను. అన్నీ అదే ఇవి కూడా ఉంచుకొని పోయి ఆడ పెడదామని.
మ్యామ్ బ్లాక్ సాల్టా మ్యామ్ ఇది?
లేదమ్మా, సొంటి పిల్లల కోసమని.
సొంటినా?
సొంటి పొడి చేసి పెట్టుకుంటే పిల్లలకి వారానికి 10 రోజులకి ఒకసారి ఇస్తే కడుపు నొప్పి రాకుండా ఉంటాయి, అరుగుదల అవుతుంది బాగాని.
అంటే అల్లం, ఎండిపోయిన అల్లం కదా సొంటి అంటే.
అల్లం, సొంటి సొంటి. నువ్వేం మంచు పద నాని, పద నాని.
మా మేడం గారి హెయిర్.
ఏమో తల్లి, పోయింది అనుష అంతా.
అప్పుడు నా స్కూల్లో కొత్త కొత్తలో ఇంకా బాగుండింది మేడం గారికి హెయిర్.
పద, మీరు ఇప్పుడు పోయింది.
బాగుండేది.
ఇప్పుడు ఊడిపోయింది. అప్పుడు అందరూ అంటున్నారు కదా, పేరు తెలియకుండా పొడుగు జడ టీచర్ అని పిలుస్తాను.
అవును.
పిల్లలు చెప్పారు, సుష్మిత వాళ్ళు చెప్పారు నాకు ఆ మాట, మేడం పొడుగు జడ టీచర్.
మ్యామ్, సుష్మిత వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా?
లేరు. వామ్మ, చాలా ఏళ్ళు అయిపోయింది. ఎందుకంటే నేను ఈ ఏరియాకి వచ్చి 13 ఏళ్ళు అవుతుంది, 11 ఏళ్ళు అవుతుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయిపోయినట్టున్నారు.
Okay okay.
Ice cube.
ఎందుకు రై తీసావు? ఏమైంది?
ఐస్ క్యూబ్స్ తినేసాడు అబ్బాయి.
వీడియో తీస్తున్నావా?
అవును. అదే, అంటే ఇప్పుడు మేడము వడ్డించారు కదా, అలా తీస్తున్నాను ఒకటి.
నేను పిచ్చి పిచ్చిగా నిన్ను ఉడుకొని తీసుకుంటా అంటే నువ్వు వీడియో తీసిన ఊరికే రెడీగా ఉంది అనుకుంటున్నా.
లేదు.
అనుషా.
ఎవరు వచ్చారు?
సార్ వచ్చారు.
ఆఫ్ చేయమంటావా?
నేను కూడా పర్వాలేదు, నాకు
మా నాకు నేనే తింటాను మమ్మీ.
తినిపిని, లేకుంటే నేనే
పైన కింద ఇంత పోస్తారు మ్యామ్.
నేను సరేలే అయితే నేను కూడా వాళ్ళకి తినిపిస్తా, పిల్లలు కూడా తినరు. నేను అదొక నాకు ఉద్యోగం మూడు పూటలు తెలుసా?
నాకు నేనే తింటా పో మమ్మీ.
చరిష్మా, నేను తినిపిస్తాను లేదన్నా.
వద్దులే.
అమ్మ పెట్టేస్తుంది.
నేను తినిపిస్తానులే.
ఆ రోజు కింద పోలే.
అరసకుండా నేను తినిపిస్తాను అని ఒప్పుకో. నేను ఇట్లా క్లీన్ చేయను.
చేయాల్సిన మంచి, ఎందుకంటే ఇవి బాత్రూమ్ ఎంత పైన ట్యాప్లో నీళ్ళు కదా, అది క్లీనింగ్ ఉండదు కదా వాటర్, అందుకని ఖచ్చితంగా ఈ కడిగి పెడతాను అనుష నేను. ఇవన్నీ ఎక్కువగా ఉండడంతో ఇలా అంటే తెచ్చుకున్నాక ఇంకా ఎక్కువ తెచ్చుకున్నా.
కొంచెం పెద్దది తీసుకోవాల్సింది.
రే, నువ్వు నాకు వీడియో తీయద్దు.
ఏం కాదు, ఎప్పుడు మళ్ళా మనం 5-6 ఏళ్ళకి వస్తాం మళ్ళా.
అయ్యో.
అది వాడుంది.
తాపి పో, గ్లాస్ కింద పడితే. మా నేను తాపేమంటావా?
వీడియో తీసుకుంటావా?
మీ అమ్మ
ఏంది నాన్న?
మా గ్లాస్ కింద పగలగొడతాడు.
ఇది నేను చేతికి ఇస్తాను ఉండు.
కంగ్రాచులేషన్ అమ్మా, చాలా కృషి, చాలా వెరీ గుడ్. అలా ఉండాలి. ఏదో ఒక రంగంలో బాగా రాణించి మంచి సక్సెస్ఫుల్ అయితే దాని మించి ఏం లేదు.
Thank you.
చదువు అని కాదు, ఏ రంగం అయితే నేను టాలెంట్ అనేది రంగంలో సంపూర్ణంగా ఉంది.
నేను ఇస్తా.
Thank you.
Very good. నాకు చాలా ఇలా డెవలప్, స్వయం కృషి అనేది బాగుండాలి. ఏదో ఒకటి ఒక రంగం మనకు ఏది బాగా అనిపించింది దానిలో లాక్కుని పోతాం.
Thank you sir.
ఇంకా మంచి మంచి వీడియోలతో మంచి టాప్గా రావాలి.
న్యాచురల్ గా తీస్తుంది హరి.
మీ సపోర్ట్ ఉంటే చాలు సార్.
మన అనూష న్యాచురల్ గా తీస్తుంది.
నేను చూస్తుంటా, అప్పుడప్పుడు చూపిస్తా ఉంటాను.
వంకాయ కూర.
అంత వ్యూస్, అంత సబ్స్క్రైబర్లు, అంత రియల్ గ్రేట్. పెద్ద పెద్ద మా తెలిసిన సారు, పెద్ద పెద్ద
అవన్నీ ఎత్తేసేయండి.
మన పేర్లు రావాలంటే కష్టం. ఆ స్థాయికి వెళ్ళినంటే చాలా సంతోషం.
Thank you so much sir. Thank you sir. Thank you sir.
అయ్యో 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 అయ్యో. బాగా డెవలప్ అయ్యి మంచి సక్సెస్ఫుల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much sir.
ఒరేయ్, ఇంకోసారి అన్నం తిను.
అసలు ఎంత సంతోషం మ్యామ్, నాకు అన్నం వద్దు ఇప్పుడైతే. అసలు సార్ ఎంత బాగా, అసలు చాలా బాగా మాట్లాడారు సారు.
నేను చెప్తా మా మీ ఫ్యాన్ అనుష, మా ఈ అక్కనేమ్మా, ఈ అక్క వల్లనే నువ్వు నాకు కనపడినావు.
అక్క బాగున్నావా?
అదే చూడు, అదే చెప్పినమ్మా వస్తానే.
చెప్పారు మా మేడం చెప్పారక్క.
నాని.
అవునులేండి.
ఏ బొమ్మలన్నీ ఎత్తేయండి నాన్న. బొమ్మలన్నీ ఎత్తేయండి.
అవునులేండి.
ఒకటే అంటే ఏం చెప్తుంది, ఎన్ని తీర్చంటదో ఇంకా ఆ పాప అంటే ఎవరికో స్వామి నాయన అన్నా అని ఇంకా తర్వాత నేను చూడ మొదలు పెట్టాను.
నైటీ వేసుకొని చేస్తాను అక్క.
క్యాన్సర్ బారిన పడినటువంటి వ్యక్తులు ఈ యూట్రస్ క్యాన్సర్
అవునులేండి అవునులేండి. మేడం కామెంట్ పెట్టగానే నేను మెసేజ్ చేశాను, మేడం మీరు నిర్మలా మేడం కదా అనేసి. అవును, సేమ్ మీరు కూడా అమ్మ, ఆ పాపకి రసం కావాలంట మ్యామ్.
ఇందో.
సేమ్ మీరు కూడా అమ్మమ్మలాగా అన్నీ చేసేసి వచ్చేసరికి కూర్చున్నారు.
ఎందుకంటే మళ్ళీ కొంతసేపు అలా కూర్చొని స్పెండ్ చేయాలి కదా.
అవునులేండి.
వడియాలు చూడు, ఇవి డిఫరెంట్ గా ఉంటాయి. తామర పువ్వులు అంటారు వీటిని.
ఆహా.
మామూలుగా మన సైడ్ కాదు, ఇవి ఎక్కువగా కోస్తా సైడ్ అక్కడ వేసుకుంటారు ఎక్కువ.
అవునులేండి.
బాగుంటాయి చూడు ఇవి. పోయేటప్పుడు నేను ఇస్తాను, తీసుకుని వెళ్ళి వేయించి పెట్టు పిల్లలకి, బాగుంటాయి.
ఇంకేం కావాలా?
పప్పు ఉంది.
సమస్య ఉందా లేక?
పప్పు.